Hi, good morning everyone. Welcome back to our RR point channel. RR point channel నుండి నేను మీ శాఖ బాలసుబ్రహ్మణ్యాన్ని మాట్లాడుతున్నాను. ఈరోజు ఒక ప్రత్యేకమైనటువంటి వ్యక్తికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేయడం కోసం మీ ముందుకు రావడం జరిగింది. ఆయనే శ్రీ యాళ్ళ దొరబాబు గారు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా భారతీయ జనతా పార్టీ జిల్లా పూర్వపు అధ్యక్షులుగా కీలక బాధ్యతలు చేపట్టి జిల్లా వ్యాప్తంగా భారతీయ జనతా పార్టీని విజయపదంలో నడిపించినటువంటి మహోన్నతమైనటువంటి వ్యక్తి. ప్రస్తుతం జిల్లా పశుగణాభివృద్ధి శాఖ చైర్మన్గా, అదేవిధంగా రాష్ట్ర భారతీయ జనతా పార్టీ నేతలలో కీలకమైనటువంటి నేతగా వ్యవహరిస్తున్నటువంటి శ్రీ యాళ్ళ దొరబాబు గారికి మన RR point channel నుండి ప్రత్యేకమైనటువంటి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. ఈ సందర్భంగా శ్రీ యాళ్ళ దొరబాబు గారి జన్మదిన సందర్భాన్ని పురస్కరించుకుని భారతీయ జనతా పార్టీ భారతీయ జనతా యువమోర్చా జిల్లా అధ్యక్షులు శ్రీ కొండేటి ఈశ్వర్ గౌడ్ గారి ఆధ్వర్యంలో ప్రత్యేకమైనటువంటి కార్యక్రమాలు నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో భాగంగా యాళ్ళ దొరబాబు గారి పుట్టినరోజు సందర్భంగా సమాజ సేవలో యువమోర్చా భాజపా రాష్ట్ర నాయకులు యాళ్ళ దొరబాబు గారి పుట్టినరోజు సందర్భంగా యువమోర్చా ఆధ్వర్యంలో జిల్లా అధ్యక్షుడు శ్రీ ఈశ్వర్ గౌడ్ గారి అధ్యక్షతన హరి మనో వికాస కేంద్రం నందు నిత్యావసర వస్తువులు, కిరాణా కాయగూరలు అందించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా గనిశెట్టి వెంకటేశ్వరరావు గారు పాల్గొని యువత ఇటువంటి సేవా కార్యక్రమాలన్నింటినో నిర్వహించాలని ఆయన కొనియాడుతూ, ఈ కార్యక్రమంలో భాజపా జిల్లా ఉపాధ్యక్షులు చిలకమర్రి కస్తూరి, కార్యదర్శి మోకా ఆదిలక్ష్మి, యువమోర్చా జిల్లా ఉపాధ్యక్షురాలు జగతా శాంతి, అల్లవరం మండలం అధ్యక్షుడు కట్టా నారాయణమూర్తి, మహిళా మోర్చా నాయకురాలు దొంగ గంగా భవానీ గారు, గానాల అనిత, కూడిపూడి కన్నా, సమాజ సేవకులు శ్రీ సూరంపూడి సురేష్ గారు తదితరులు పాల్గొన్నారు. యాళ్ళ దొరబాబు గారు, మీరు రాష్ట్ర వ్యాప్తంగా భారతీయ జనతా పార్టీలో మరెన్నో కీలక బాధ్యతలు చేపట్టి విజయపదంలో ముందుకు దూసుకుపోవాలని ఈ సందర్భంగా మేము ప్రత్యేకమైనటువంటి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. ధన్యవాదాలు.